Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. ఈ బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం వలన telangana లో ఉన్న, ఆంధ్రప్రదేశ్లో ఉన్న పెన్షన్దారులకు సంబంధించిన కీలకమైన అప్డేట్ అనేది ఎప్పటికప్పుడు మీకు వీడియోస్ అనేది మీకు వీడియోస్ రూపంలో అందుబాటులో ఉంటాయి. కాబట్టి విషయం అనేది మీరు ఎక్కడికే వెళ్ళి తెలుసుకోవాల్సిన అవసరం ఉండదు. మా వీడియోస్ ద్వారానే మీకు పూర్తి సమాచారం అంతా ఈ యొక్క వీడియోలో అందించడం జరుగుతుంది. అయితే ఈరోజు వచ్చిన అన్ని న్యూస్ పత్రికలు వచ్చిన న్యూస్ ఆధారంగా మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మనం వీడియోకి దాదాపు 500 లైక్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. కామెంట్ విషయానికి వస్తే పెన్షన్కి సంబంధించిన దాదాపు telangana లో పెరిగిన ఆసరా పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయలు ఆసరా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఇవి పెంచుతామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినారు. కాబట్టి ఈ యొక్క నెల ఆసరా పెన్షన్లు ఎవరికైతే పడ్డాయో ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి ఒక్కరు కామెంట్ రూపంలో మీ యొక్క డిస్ట్రిక్ట్ అయితే మెన్షన్ చేయండి. మీ డిస్ట్రిక్ట్ మెన్షన్ చేస్తే telangana లో ఉన్న డిస్ట్రిక్ట్లో ఏవైతే ఎంతవరకు పడ్డాయో తెలుసుకోవడానికి అవగాహన ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మెన్షన్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోయినట్లయితే మరి కాసేపట్లో పెన్షన్ భారీగా పెంపు, 60 నుండి 65 ఏళ్ళు దాటిన వారందరికీ అదనపు పెన్షన్. ఇటు telangana లో మొదటగా చూసుకున్నట్లయితే telangana ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ 60 నుండి 65 సంవత్సరాలు దాటిన వారు ఎవరైతే ఉన్నారో వారికి అదనపుగా పెన్షన్ ఇవ్వాలని కూడా పేర్కొనడం జరిగింది. ఇలా అదనపు పెన్షన్ ఇస్తే దాదాపు రాష్ట్రానికి దాదాపు భారీగానైతే నిధులైతే మంజూరు చేయాల్సి ఉంటుంది. కాబట్టి అదనంగా భారం పడడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే 65 సంవత్సరాలు దాటిన వారు ఉన్నారో వారికి అదనపు పెన్షన్గా చూసుకున్నట్లయితే గతంలో ఈ పెన్షన్ అయితే 7,500 రూపాయలుగా కనీస పెన్షన్ అయితే ఇవ్వడం జరిగింది. దీన్ని దాదాపు 9,000గా పెంచాలని కూడా కేంద్రం నుంచి వచ్చిన సూచనల ఆధారంగా రాష్ట్రాలకు ఈ యొక్క సూచనలకు వాటి సీఎం గారు స్పందించి త్వరలోనే మరి ఈ యొక్క నెలను పెన్షన్లను అయితే అదనంగా పెంచాలని కూడా పేర్కొనడం జరిగింది. మరి రోజు మరి కాసేపట్లోనైతే ఈ యొక్క పెన్షన్పై స్పష్టత రానుంది. 60 సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ అయితే అప్లై చేసుకుని భారీగా ఒకవేళ పెన్షన్ పడినట్లయితే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all.